Hello అండి, నమస్తే. vantillu masala ఛానల్కి welcome అండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు సరికొత్త వీడియోతో మీ అందరినీతో వచ్చేసానండి. సొరకాయ కర్రీ కాకుండా ఇప్పుడు ఎప్పుడైనా ఇలాగా సొరకాయ అప్పాలు లేదా వడలు, చెక్కలు అంటారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. నేను ఇట్లాగా సొరకాయని అంతా పీల్ తీసేసి ఇట్లాగా గ్రే చేసి పెట్టుకున్నానండి. పచ్చిశనగపప్పు 3 టేబుల్ స్పూను, సాయి పెసరపప్పు 3 టేబుల్ స్పూను సోప్ చేసి పెట్టుకున్నాను. అలాగే బియ్య పిండి, జీలకర్ర, అలాగే జింజర్ గార్లిక్ పేస్టు, కారం, సాల్టు, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్, జీలకర్రని కూడా తీసుకున్నానండి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత 4-5 టేబుల్ స్పూను బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేయకుండా బియ్య పిండిని యాడ్ చేసుకోండి. అప్పాలాగా మనం చెక్కలు ఎలా చేసుకుంటామో అట్లాగా పిండిని అంతా ముద్ద నేను వీడియో క్లిప్లో చూపించినట్లుగా రెడీ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని వాటర్ ఏమి వేయక్కర్లేదండి, వాటరు అక్కర్లేదు. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుంటారు కాబట్టి ఒకసారి సాల్ట్, కారం ఏమైనా తక్కువైపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అంతా నేను వీడియో క్లిప్లో చూపించినట్లుగా అట్లా మిక్స్ చేసుకోవాలి. డవ్ అంతా అట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా బాగుంటాయి ఈవినింగ్ స్నాక్స్లోకి, తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఒక క్లాత్ తీసుకొని ఇట్లాగా మనం చెక్కల్లాగా చేసుకుంటాం కదా, అట్లాగా సొరకాయ చెక్కల్లాగా చేసుకోవాలండి. అప్పాలు కానీ లేదా వడలు అంటారు కదా, మధ్యలో హోల్ పెడితేనేమో వడలు అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు. మేమైతే సొరకాయ చెక్కలు అంటాము. మీరేమంటారు అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగానే రెడీ చేసుకుని చెక్కల్ని యాడ్ చేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని, మరీ హైలో కాకుండా. బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకోవడం వల్ల చక్కగా అంత లోపల కూడా అంతా ఫ్రై అవుతూ ఉంటుంది. కొంచెం చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా సాస్ కానీ కచప్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు, లేదా మీకు కావాలంటే వట్టిగానైనా తినచ్చు. ఇంకా కావాలంటే ఏమైనా చట్నీతో కానీ యాడ్ చేసుకొని తినచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. మీకు ఎంతమందికి ఈ రెసిపీ అనేది తెలుసు అనేది కూడా కామెంట్ చేయండి. కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే నువ్వులు యాడ్ చేయనండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. Take care. See next video. Bye.